శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక బ్రహ్మముడి. రాసిన వారు పి భానుమతి. ఒకనాడు బ్రహ్మదేవుడు ముసలివాని రూపంతో గంగానది ఒడ్డున కూర్చుని ఆ గట్టున ఉండే దర్భపోచలు పీకి ముళ్ళు వేస్తున్నాడు. ఆ దోవనే పోతున్న ఒక బ్రాహ్మణ యువకుడు ముసలివాణ్ణి చూసి, ఇదేమిటి తాతయ్య గారు, మీరు చేస్తున్న పని చాలా చిత్రంగా కనపడుతుంది. ఆ గడ్డిపోచలను ఎందుకు అలా ముడులు పెడుతున్నారు అని అడిగాడు. దానికి తాత, అబ్బాయి, ఇవి ఉత్త ముడులు కావు, బ్రహ్మముడులు. కాశీలో ఉన్న పిల్లకి, రామేశ్వరంలో ఉన్న పిల్లవాడికి, గయలో ఉన్న పిల్లకి, ద్వారకలో పిల్లవాడికి, ఇలా ఏ పిల్లకు ఏ పిల్లవానితో ఘటన ఉంటుందో చూసి ఈ దర్భలతో బ్రహ్మముడులు వేస్తున్నాను అని పని చేసుకుంటూనే సమాధానం చెప్పాడు. ఇదంతా యువకునికి విడ్డూరం అనిపించింది. ఏమిటయ్యా, ఎక్కడో కాశీలో పిల్లకు రామేశ్వరంలో పిల్లవానికి కలిపి నీ ఇష్టం వచ్చినట్టల్లా ముడివేయటమేమిటి? పైగా ఆ ప్రకారం జరిగి తీరుతుందని నమ్మమంటావా ఏమిటి? మరైతే నాకు పెళ్లి కాబోయే పిల్ల ఎక్కడ ఉన్నదో చెప్పు చూద్దాం అని కవ్వించి అడిగాడు. తాత చిరునవ్వు నవ్వుతూ, ఇవేమి అబద్ధాలు కావోయ్ పిచ్చినాయనా, మరి బ్రహ్మరాతంటే ఏమనుకున్నావు? నేను వేసిన ఈ ముడులు తప్పిపోవడమే జరిగితే ప్రపంచమే తల్లకిందులవుతుంది. కనుక అటువంటి సంశయం ఎన్నడూ మనసులో పెట్టుకోకు అని బదులు చెబుతూ ఆయన తను వేసిన ముడులలో నుంచి రెండింటిని వెతికి తీసి, అబ్బాయి, హరిద్వారానికి దగ్గరగా ఉన్న ఒక గూడెంలో స్వపచుడనే చండాలుడొకడు కాపురముంటున్నాడు. వాడి కూతురే నీకు భార్య కాబోతున్నది. అది దాని పూర్వజన్మ సుకృతం అని చెప్పి తాత మళ్ళీ తన పని తను చూసుకుంటున్నాడు. ఈ మాట వినేసరికి యువకునికి మంటెత్తుకొచ్చింది. కోపం పట్టలేక చిందులు తొక్కుతూ తాతను చెడామడా తిట్టాడు. నీ బ్రహ్మముడి ఏమిటో నీ కబుర్లేమిటో చూస్తాలే, నాకు ఆ అమ్మాయికి పెళ్లి ఎలా అవుతుందో చూస్తాను. ఈ మాట వినేసరికి యువకునికి మంటెత్తుకొచ్చింది. కోపం పట్టలేక చిందులు తొక్కుతూ తాతను చెడామడా తిట్టాడు. నీ బ్రహ్మముడేమిటో నీ కబుర్లేమిటో చూస్తాలే, నాకు ఆ పిల్లతో పెళ్ళెలా అవుతుందో కూడా చూస్తాను. ఏమైనా సరే నేను బ్రాహ్మణ పిల్లను చేసుకోలేకపోయినట్లయితే నన్ను శర్మ అని పేరు పెట్టి పిలవనే వద్దు అని మండిపడుతూ వెళ్ళిపోయాడు. యువకుని తొందరపాటు అవివేకం చూసి తాత తనలో తానే నవ్వుకున్నాడు. శర్మ ఇంటికి వెళ్ళాడే గాని మనస్సు స్థిమితంగా లేదు. తాత చెప్పిన మాట పైన నమ్మకం లేదని పైకి అన్నప్పటికీ తన పెళ్లిని గురించి ఏమి జరగబోతుందోనని అతనికి భయంగానే ఉన్నది. అందుకని అతను ఎన్నెన్నో కష్టాలు పడి రెండో కంటివాడికి తెలియకుండా హరిద్వారం చేరుకున్నాడు. ఆ ఊరిలో బోగట్టా చేయగా సరిగ్గా తాత చెప్పిన ప్రకారమే ఒక గూడెంలో స్వపచుడు అనేవాడు ఉన్నట్టు, వాడికి ఒక ఆడపిల్ల ఉన్నట్టు తెలిసొచ్చింది. ఇప్పుడు శర్మకు భయం మరీ ఎక్కువయి ఏమీ తోచింది కాదు. ఇక ఇది పని కాదు, ఆ పిల్లను చంపించి గంగలో పారవేయించినట్లయితే పీడ వదిలిపోతుంది, తాత రాసిన రాత తప్పిపోతుంది అని చివరకు యోచన చేశాడు. ఆ ఊరిలో వెట్టివాడిని రహస్యంగా పిలిచి ఫలానా స్వపచుడని కూతుర్ని చంపివేస్తే నీకు గొప్ప బహుమానం ఇస్తాను అని చెప్పాడు. ఇటువంటి గిరాకీ తగిలినందుకు వెట్టివాడు ఎంతో ఉత్సాహపడ్డాడు. తనకు గొప్ప బహుమానం వస్తుంది, బాగానే ఉంది. కానీ డబ్బు కోసం ఆశపడి తన ఊరిలో ఒక శిశువును చేతులారా చంపడం అంటే మాటలా? ఇది ఒక పెద్ద సమస్య అయి కూర్చున్నది. అప్పుడు వాడు బాగా ఆలోచించగా తనకు బాధించని ఒక ఉపాయం మనసుకి తట్టింది. శిశువు పట్టేటంతా మేదర తొట్టె ఒకటి తయారు చేయించాడు. తన చాకచక్యం వల్ల ఎవరిలూ లేని సమయం చూసి శ్వపచుడి ఇంటిలోకి ప్రవేశించి శిశువును యువతలకు తీసుకువచ్చాడు. తర్వాత మేదర తొట్టెలో ఆ పిల్లను పడుకోబెట్టి నమ్మకం కోసమని ఆ తొట్టె శర్మకు చూపించాడు. ఆ తొట్టెను శిశువును కనులారా చూడగానే శర్మకు ఆనందమైపోయింది. వెట్టివాని తెలివితేటలకు అతను చాలా మెచ్చుకున్నాడు. సరే అబ్బాయి, ఇంతవరకు నువ్వు చేసుకువచ్చిన పని బాగానే ఉంది. ఇక ముందు జరగవలసిన పనే కష్టసాధ్యమైంది. శిశువుతో ఉన్న ఆ తొట్టెను బ్రహ్మరుద్రుడికి కూడా తెలియకుండా నదిలో వదిలేసి రావాల్సింది. ఇదిగో నీకోసం బహుమానం కనిపెట్టుకుని ఉంది అంటూ శర్మ వాడిని ప్రోత్సాహం చేశాడు. వాడు ఉరుకులు వేసుకుంటూ ఆ పిల్లని నదిలో వదిలేసొచ్చి శర్మ వద్ద తన బహుమతి పుచ్చుకుని వెళ్ళిపోయాడు. అంతటితో శర్మ ఎంతో భారం వదిలినట్టు సంతోషించి ఇల్లు చేరుకుని అప్పటి నుంచి నిశ్చింతగా ఉన్నాడు. శర్మను ఒక ఇంటివాణ్ణి చేయాలనే తాపత్రయంతో అతని తల్లిదండ్రులు సంబంధాల కోసం వెతకసాగారు. ఓ సంబంధం కుదిరింది కూడా. కానీ తీరా ముహూర్తం నిశ్చయించుకుందామనేసరికి పిల్ల తల్లికి ప్రాణం మీదకొచ్చింది. అంతటితో ఆ సంబంధం పోయింది. ఆ తర్వాత ఇంకొకరు పిల్లనిస్తామని వచ్చారు. అంతా స్థిరపరుచుకుని పిల్ల తండ్రి వాళ్ళ ఇంటికి చేరుకోగానే హఠాత్తుగా జ్వరం వచ్చి చచ్చిపోయాడు. ఆ దెబ్బతో ఆ సంబంధం కూడా పోయింది. కొన్నాళ్ళు ఎవరూ రాలేదు. చివరకు డబ్బు ఇస్తామని ఆశపెట్టి ఓ శ్రోతియుల కుటుంబంలోని పిల్లను మాట్లాడుకున్నారు. కానీ ముహూర్తం వేళకు విషపుతేలు కుట్టి ఆ అమ్మాయి పీటల మీదే చనిపోయింది. అది మొదలుకొని శర్మకు సుడిగాడని పేరు పడిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క సంబంధం కూడా రాకుండా పోయింది. అయ్యో, కుర్రవానికి అసలు కళ్యాణ యోగమే లేదు కాబోలు అని అతని తల్లిదండ్రులు బెంగబెట్టుకున్నారు. ఇదంతా చూసి శర్మకే విరక్తి కలిగింది. ఇలా ఉండగా ఒక రోజున శర్మ తల్లిదండ్రుల వద్ద సెలవు తీసుకుని దేశాంతరం బయలుదేరిపోయాడు. పోయి పోయి కొన్నాళ్లకల్లా అతను కాశీపట్నం చేరుకున్నాడు. శర్మ కాశీలో దిగిన రోజున అక్కడ గొప్ప వర్షం కురిసి రాత్రి కన్ను మిన్ను కనబడని చీకటి కమ్మేసింది. ఒళ్ళు బట్టలు తడిసిపోవడం చేత చలితో అతను ఒక పంచను చేరి నిలబడ్డాడు. ఇంతలో ఇంటి యజమాని భోజనమై వాకిట్లోకి వచ్చేసరికి శర్మ కనపడ్డాడు. అతనెవరో వాకబు చేసి ఫలా అని తెలియగానే లోపలకు తీసుకెళ్లి మర్యాద చేసి సదుపాయంగా భోజనం ఏర్పాటు చేశారు. ఇంటి యజమానికి ఒక కూతురున్నది. యుక్త వయసు వచ్చిన పిల్ల కావటం చేత ఆమె వివాహాన్ని గురించి అతను ఆత్రంతో ఉన్నాడు. ఇప్పుడు శర్మని చూడగానే కుర్రవాడు చక్కటివాడు, అన్ని విధాలా తగిన సంబంధం, ఇదేదో దైవికంగా తటస్థపడింది అని ఆయనకు తోచింది. క్రమంగా ప్రసంగంలో పిల్లవాని కుటుంబపు బోగట్టాలు, ఆస్తిపాస్తుల వివరాలు అన్నీ అడిగి తెలుసుకున్నాడు. ఆయన అనుకున్నట్టుగా దేనికదే సరిపోయింది. అప్పుడు తన ఉద్దేశం పిల్లవానితో చెప్పి అతని ఉద్దేశం చెప్పమన్నాడు.
పెళ్ళైతే చాలునని కనిపెట్టుకున్న శర్మ తక్షణమే తన సమ్మతి తెలిపాడు. త్వరలోనే సుముహూర్తం పెట్టించారు. శర్మకు అవధానులు గారి అమ్మాయి అన్నపూర్ణకు శాస్త్రరీత్యా వివాహం జరిగింది. వివాహం పూర్తి కాగానే నూతన దంపతులు పెద్దలకు నమస్కరించారు. ఆ తర్వాత దేవుడి పీఠం వద్దకు వెళ్లారు. దేవుని పీఠానికి పక్కనే ఓ మేదర తొట్టె వేలాడుతూ ఉన్నది. అది కంటపడగానే శర్మకు గుండె గతుక్కుమన్నట్టు అయింది. నిజానికి శర్మకు తొట్టె మీదే గాని పిల్ల మీద దృష్టే లేకపోయింది. ఆ తొట్టె ఏమిటండి మామగారు అని అడిగాడు ఆత్రంగా. దానికి అవధానులు గారు, నాయనా శర్మ, ఆ తొట్టే సామాన్యమైంది కాదు, దేవీ ప్రసాదం. మాకు చాలా కాలం సంతతి లేక అన్నపూర్ణాదేవికి మొక్కుకున్నాం. ఒకనాడు దేవి మీ అత్తగారి కలలో కనపడి త్వరలోనే మీకు ఒక ఆడ శిశువు లభిస్తుంది, ఆమెకు నా పేరు పెట్టి పెంచుకో అని చెప్పి అంతర్ధానమైంది. మరికొద్ది రోజులకే నేను గంగలో స్నానం చేస్తూ ఉండగా ఈ తొట్టె నా దగ్గర కొట్టుకు వచ్చింది. మూత తీసి చూసేసరికి ఏడాది నిండని పాపాయి అందులో ఉన్నది. ఇదంతా ఆ దేవి అనుగ్రహమే కదా అనుకుని వరప్రసాదంగా దొరికిన పాపాయికి దేవి పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాం. ఆ దేవి దయ వల్లనే అప్రయత్నంగా నీవు మా ఇంటికి రావడం, మా అన్నపూర్ణను నీకిచ్చి ధన్యులం కావటం జరిగింది. ఆనాటి నుంచి మేము దేవునితో పాటు ఆ తొట్టెను కూడా పూజించడం మా కుటుంబ ఆచారంగా పెట్టుకున్నామని చెప్పాడు. ఈ గాథ వినేసరికల్లా శర్మ మనస్సు వికలమైపోయింది. ఈ అన్నపూర్ణ అక్షరాల హరిద్వారంలోని శ్వపచుడి కూతురే అని మనస్సులో రూఢి అయింది. అయితే ఇప్పుడు జరిగిన దానికి చేసేదేమిటి? శర్మ ఇక మామతో ఏమీ మాట్లాడలేదు. భార్య వంక కన్నెత్తి చూడలేదు. ఇక ఆ రాత్రికి రాత్రే పిట్టకైనా తెలియకుండా తన గ్రామం పోదామని బయలుదేరాడు. తెల్లవారే లోపల దారి మధ్యన ఒక సత్రం దగ్గర చేరుకున్నాడు. అతని మనస్సులో ఆవేదన వల్ల తీవ్రమైన జ్వరం వచ్చేసి సంధి కూడా పుట్టింది. దిక్కు మొక్కు లేకుండా పాపం శర్మ తీవ్రమైన జ్వరంలో ఆ సత్రంలోనే మిక్కిలిగా బాధపడుతూ ఉన్నాడు. బుద్ధి కుశలత గల అన్నపూర్ణ భర్త మనస్తత్వాన్ని మొదటనే గ్రహించింది. అతనిలో కలిగిన మార్పు, వైరాగ్యభావం కూడా గుర్తించింది. అతనికి మనసులో ఏదో అపోహ కలగడమే ఈ విరక్తికి కారణమై ఉంటుందని నిశ్చయించి ఆ అపోహ అతని మనస్సులోంచి తొలగించి తీరాలని రూఢీపరుచుకుంది. ఆ రాత్రి ఆమె కూడా నిద్రపోలేదు. భర్త లేచి బయలుదేరగానే అతనికి తెలియకుండా ఆమె అతనిని వెంబడించింది. అతనితో పాటు ఆమె కూడా సత్రం చేరుకున్నది. సత్రంలో ప్రమాద స్థితిలో పడి ఉన్న శర్మకు రాత్రనక పగలనక సమస్తమైన ఉపచారాలు చేసింది. ఆమె చేతి చలువ వల్ల త్వరలోనే అతనికి నిమ్మళించింది. తనకు ఉపచారం చేసిన పిల్ల ఫలానా అనే సంగతి శర్మకు గుర్తే లేదు. ఏమంటే మామగారింట్లో తొట్టె కనపడ్డప్పటి నుంచి నిజానికి అతనికి మతిస్థిమితం లేకనే పోయిందని చెప్పవచ్చు. అయినా అన్నపూర్ణ అతనికి పద్యపానాలు అమర్చిపెట్టగా కొన్నాళ్లకు తేరుకున్న శర్మ మళ్లీ మన లోకంలోకి పడ్డాడు. ఆమె తనకు చేసిన సేవకు ఆశ్చర్యం కలిగింది. ఆమె తనను విడవకుండా పరిచర్యం చేయడం చూసి ఆమె పైన ప్రేమ, అనురాగం ఎక్కువయ్యాయి.
ఇలాంటి పిల్ల తనకు భార్య కావడం నిజంగా అదృష్టమని భావించి తన ఉద్దేశం ఆమెకు తెలిపాడు. ఆమె సందేహిస్తూ, ఇంకా మీకు పెళ్లి కాలేదా అని అడిగింది. దానికి శర్మ, నాకు ఇదివరకు పెళ్ళైన మాట వాస్తవమే, కానీ విరక్తి భావం చేత ఆ సంబంధం వదులుకోవాల్సి వచ్చింది. నాకు నచ్చిన పిల్లని వెతకడానికి బయలుదేరగా నా మనసులో ఉద్దేశానికి సరిగ్గా నీవు కనపడ్డావు అన్నాడు. మీకు ఎప్పుడైనా మళ్ళీ విరక్తిభావం కలుగుతుందేమో, ఆ పాటిదానికి పెళ్లి చేసుకోవడం ఎందుకు, విడిపోవడం ఎందుకు అని అన్నపూర్ణ ప్రశ్న వేసింది. అందుకు శర్మ, నేను ఎన్నడూ నిన్ను విడనాడనని ఒట్టు వేసుకుంటున్నాను. మనస్సు కలిసిన సంబంధానికి విడిపోవడం ఎలా జరుగుతుంది అని ఆమెతో నమ్మబలికాడు. మర్నాడు ఆ ఊరు ఆలయంలో వివాహానికి ఏర్పాటైంది. సూత్రధారణ జరిగే సమయాన ఆమె మెడలో శర్మకు మంగళసూత్రాలు కనబడేసరికి అతనిలో కోపము, ఆశ్చర్యము రెండూ ఒక్కసారిగా ఉప్పొంగాయి. అన్నపూర్ణ అతని చేయి పట్టుకుని చిరునవ్వుతో, నాకు ఇదివరకు పెళ్ళైన మాట నిజమే. వైరాగ్యం చేత ఆ సంబంధం వదులుకోవాల్సి వచ్చింది. నచ్చిన వరుని కోసమని బయలుదేరాను. ఇప్పుడు నా మనసులో అనుకున్న లక్షణాలన్నీ మీలో కనపడ్డాయి అని అనేసరికి శర్మ ఆమెను ఫలానా అని గుర్తించగలిగాడు. జరిగిన చరిత్ర అంతా జ్ఞాపకం తెచ్చుకుని అతను సిగ్గుపడ్డాడు. నిలకడ మీద నిజ నిజాలు తెలిసే వరకు అతని మనసులో బాధ పూర్తిగా తొలగిపోయింది. అన్నపూర్ణ నిజంగా వరప్రసాదిని అని నమ్మి ఆమెను పూర్తిగా ప్రేమించాడు. నాటి నుంచి ఆ దంపతులు ఎట్టి అరమరికలు లేకుండా చిలక గోరింకలాగా సంసారం నడుపుతున్నారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.